ఆ నిధి సంపదలో అలా ఎటువంటి శక్తిపూర్వమైన వస్తువులున్నాయి? దాని ఫలితం ఏంటి?
అమ్మా, సంపద నిధిలో అమ్మా మహాలక్ష్మి అంశమైన గవ్వలు, గోమతి చక్రము, స్ఫటికము, వినాయకుడి కంటి ముత్యం ఇవన్నీ ఉన్నాయి. ఇది మహాలక్ష్మి పూజలోనూ నవగ్రహ హోమంలోనూ ఉంచి తీయడం వలన ఇంత ప్రత్యేకమైన సంపద నిధిని మీ ఇంటి దారబంధరానికి తగిలించినప్పుడు అనవసరపు ఖర్చులు నష్టమవ్వడం ఆగుతుంది, లాభం రెండింతలవుతుంది, లక్ష్మీ కటాక్షం పొంగుతుంది, ఇల్లు సుభిక్షంగా ఉంటుంది, సంపాదన పెరుగుతుంది, జీవితంలో ఆస్తుపాస్తులన్నీ వాటికవే వెతుక్కుంటూ వస్తాయి. అంతగా అద్భుతమైన మహిమను చేస్తుంది.
గురుగారు, మనతో మాట్లాడడానికి మరో కాలర్ వేచి ఉన్నారు, చూద్దాం.
సరే.
హలో, నమస్తే, చెప్పండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి చేస్తున్నారు?
వైజాగ్ నుంచి సుమతిని మాట్లాడుతున్నాను మేడం.
సుమతి, చెప్పండి, మీకేంటి సమస్య? పరిష్కారం చెప్పడానికి గురుగారు లైన్లో ఉన్నారు.
గురుజీ నమస్తే.
అమ్మా నమస్కారం, చెప్పండి.
అయ్యా ఏమీ లేదు, నాకు మా ఆయనకి ఎప్పుడూ వాదన జరుగుతూ ఉంది. నేను ఆయన విడిపోయి ఉన్నాం. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అనవసరమైన మాటలు, అనవసరమైన గొడవలు, కుటుంబంలో ప్రశాంతత లేకుండా పోయింది. మేము కలిసే అవకాశమే లేకుండా పోయింది.
మీరు చివరిగా మీ భర్త నుంచి విడిపోయేటప్పుడు ఇల్లేదైనా మారారమ్మా?
అవును గురుజీ, ఒక నెల ముందే మారాము. ఈ ఇంటికి వచ్చిన తర్వాతే గొడవలు ఎక్కువైపోయాయి.
మీ ఇంటి ముఖద్వారం ఏ దిక్కులో ఉందమ్మా?
తూర్పు వైపు గురుజీ.
అమ్మా, సమస్య మీకు మీ భర్తకు కాదమ్మా, మీ ఇంటిపైన మీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళ సమస్యలే ఎక్కువ.
అవునా గురుజీ? మేము కలిసి జీవించడానికి ఏంటి దారి?
ఒక మంచి పరిష్కారం, గజముఖ దిష్టి కవచం తీసుకుని అందులో ఉన్నటువంటి ఏనుక్కన్ను ఉంచిన ఆ డాలర్ని తప్పకుండా మీరు మీ భర్త క్రమంగా ధరించుకుని రండి. అది వ్యతిరేక ఆలోచనల్ని అంతం చేస్తుంది. అది మాత్రమే కాకుండా 5 పరిహారపు మూటలు అందులో ఉన్నాయి. ఆ 5 పరిహారపు మూటలను మీ ఇంటికి మీకు దిగదీసుకుని మీ భర్తకు దిగదీసి 4 శుక్రవారాలు ఒక అమావాస్య తిథి నిప్పులో వేసి కాల్చేశారంటే మీకు వచ్చేటటువంటి దిష్టిలైనా సరే, చేతబడి మంత్రవిద్యలు, అన్ని దుష్టశక్తులు, వ్యతిరేక తలంపులు అన్నీ కాలిపోయి అతి త్వరలోనే మీరు మీ భర్త ఒక మంచి సంబంధంలోకి వెళ్లే అంతగా మంచి పరిష్కారాన్ని ఇస్తుందమ్మా. దిగులు పడకండి. దీని ద్వారా అనవసరమైన నోటి మాటలు, ఒక గొడవల్లాంటివి ఇవన్నీ సద్దుమణిగి మీ చుట్టూ ఉన్న వ్యతిరేక తలంపులు, దుష్టశక్తులన్నీ పోయి మీరు మీ భర్త త్వరలోనే కలిసి జీవించి ఒక మంచి ఇంపైన జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. దీన్ని చేసి చూడండి, ఖచ్చితంగా ప్రతిఫలం లభిస్తుంది.
మీరు చెప్పింది చాలా సంతోషంగా ఉంది గురుజీ, ధన్యవాదాలు.
మీకు మాత్రమే కాదు, అందరికీ గజముఖ దిష్టి కవచం వల్ల వాళ్ళ జీవితాల్లో ఉన్న అడ్డులన్నీ తొలగి మంచి ఒక సంతోషమైన సుభిక్షమైన జీవితం ఏర్పడాలనుకుంటున్నాను. మీకు ఆ గజముఖ దిష్టి కవచాన్ని ఎప్పుడూ మీ ఇంట్లో ఉంచుకుని దాన్ని ఉపయోగించండి. మీ జీవితంలో ఇంకా ఇంకా అభివృద్ధి చెంది ఆనందంతో జీవించండి.
గురుగారు, లాస్ట్ కాలర్ చెప్పారు మన గజముఖ దృష్టి కవచం కొని చాలా సమస్యలు తీరిపోయిందని. ఈ ద్వారా మనం తెలుసుకోవచ్చు ఇది ఎంత శక్తివంతంగా ఉందని.
ఈ కలియుగంలో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఈ గజముఖ దిష్టి కవచం ఉంటే వాళ్ళ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు, దుష్ట దేవతలు సమీపించవు. అన్నిటినీ ఛేదించి వాళ్ళ ఇంట్లో సకల ఐశ్వర్యములను, సకల సుఖ సంతోషములను ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైన నిధే గజముఖ దిష్టి కవచం.